Praise the lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మహాగణుడు మహోన్నతుడనైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ, దేవుని యొక్క సన్నిధిలో ఆయన మాట కొరకు ఎదురు చూస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని యొక్క సన్నిధిలో ఉదయకాలమే ప్రార్థన చేసుకుని దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడు, దేవుడు వాగ్దానము ఏ విధంగా ఈ కొరకు నాకు సిద్ధపరుస్తూ వచ్చాడు అని ఎదురు చూస్తూ ఉన్నారా? చదువుకుందాం. దేవుని వాగ్దానాన్ని, దేవుడు మనకిచ్చినటువంటి మాటను మనము ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి రోమాపత్రిక 8వ అధ్యాయము 1వ వచనం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. ఆమేన్. దేవుడు చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి క్రీస్తు యేసునందు వారికి ఏ శిక్ష విధియు లేదు. నీవు క్రీస్తులో ఉంటే, యేసు రక్తంలో కడగబడితే, యేసుక్రీస్తుని నిజరక్షకుడుగా నువ్వు అంగీకరించబడితే దేవుడు చెప్తున్నాడు, ఏ శిక్ష నీకు విధించబడదు. నీవు లోకంలో ఉన్నప్పుడు, శాపంలో ఉన్నప్పుడు, పాపములో ఉన్నప్పుడు, దుర్మార్గతలో ఉన్నప్పుడు దేవుని నుంచి నీ యొక్క అనేక రకాలు శిక్షలు, వేదనలు, శోధనలు ఎదురవుతున్నా, ఇదిగో దేవుని సన్నిధిలోకి నువ్వు వచ్చిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు క్రీస్తులో ఉంటే, క్రీస్తులో నువ్వు ఫలిస్తే నీ మీదకి ఏ శిక్ష విధియు లేదు. దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాగ్దానము చాలా నమ్మదగినది. దేవుని మాట, దేవుడు మనకిస్తున్నటువంటి ధైర్యపరిచే వాగ్దానము చాలా విచిత్రముగా ఉంటుంది. శిక్ష లేకుండా దేవుడు మన శిక్షను ఆయనే సిలువలో భరించాడు. మన పాపములన్నిటినీ ఆయన వహించాడు. మన రోగములను ఆయన భరించాడు. మన వ్యసనములను ఆయన వహించాడు. దేవుడు మన కొరకు ఈ యొక్క భూలోకములో మానవ అవతారిగా వచ్చి మన పాపములను, మన శాపములను తన భుజములపై వేసుకుని మనం భరించవలసిన శిక్ష ఆయన భరించాడు. ఆయన సిలువలో వ్రేలాడుతూ అనేక మందికి అనేక రకాలైన ఉపదేశాలు కూడా చేశాడు. దేవుడు సిలువ వేయబడిన దినముల్లో ఆయనతో పాటు మరొక ఇద్దరు దొంగలు సిలువ వేయబడినప్పుడు ఒక దొంగ అంటాడు, అయ్యా నిన్ను నీవు రక్షించుకున్న మమ్మల్ని కూడా రక్షించమని ఎగతాళి చేస్తే, మరొక దొంగ అంటాడు, అయ్యా నీవు నన్ను జ్ఞాపకము చేసుకో, పరదైసులో నన్ను జ్ఞాపకము చేసుకొని సిలువలో ఉన్నటువంటి ఆ దొంగ యేసు క్రీస్తును ప్రాధాయపడినప్పుడు దేవుడు అంటాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఎంత దేవుని ప్రేమ! ఆయనతో పాటు శిక్ష విధించబడినటువంటి ఆ ఖైదీ లోకం అతనికి శిక్ష వేసింది, లోకం అతను దొంగగా గుర్తెరిగింది. కానీ ఎప్పుడైతే క్రీస్తు రక్తములో కడగబడి క్రీస్తును ఆనుకున్నాడో, ప్రభా నీవే నా దిక్కని యేసయ్య నామస్మరణ చేస్తున్నాడో, దేవుడు వెంటనే అతని యొక్క శిక్షను తప్పించి, అతడు భరించవలసిన ఆ నరకాగ్ని నుంచి తప్పించి, దేవునితో పాటు పరదైసులో ఉండే గొప్ప భాగ్యాన్ని దేవుడు ఆ దొంగకిచ్చాడు. కాబట్టి ఈ దినం కూడా ఏ వేదన, ఏ బాధ, ఏ యొక్క శోకములో ఉన్నప్పటికీ దేవుని సన్నిధిలో ప్రభా ఇదిగో నీలో నేను ఉంటాను, నీతో నేను అంటుకట్టుబడి ఉంటాను, నీ కొరకు నేను ఎదురు చూస్తానని ప్రభువుకు నీ జీవితాన్ని అప్పగించగలిగితే, నీ యొక్క జీవితంలో ప్రతి శాపాన్ని, ప్రతి పాపాన్ని విడిచిపెట్టగలిగితే నీ మీదకి రాబోయే శిక్షను దేవుడు తప్పిస్తాడు. దేవుడు నీ కొరకు దాచించిన మేలును నీ ఎదుట ఆయన తీసుకుని వస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో నీ పాపాన్ని, నీ శాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు. సిలువలో మన కొరకు ఆయన రక్తము కార్చి, మన కొరకు ఆయన ప్రాణం పెట్టి, మన కొరకు నలిగిపోయి, మన కొరకు బలి అయిన ఆ దేవాది దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడితే దేవుడు నీ మీద శిక్షను తొలగిస్తాడు. నీ ఒంటిలో ఉన్న బలహీనతను దేవుడు స్వస్థపరుస్తాడు. నీ ఎదుటున్న ప్రతి సమస్యను తొలగిస్తాడు. ఇదిగో ఒకవేళ అప్పుల బాధల్లో, ఆవేదనలో కురుకుపోతున్నావేమో, దేవుడు వాటి నుంచి కూడా విడిపించి, ఆ అప్పులనే శిక్ష నుంచి, ఆవేదనలనే ఆర్థిక పరిస్థితి నుంచి విడిపించి దేవుడు స్వేచ్ఛమైన జీవితానికి ఇస్తాడు. అటువంటి కృప కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాలం మాతో మాట్లాడుతున్నావు. ఇదిగో క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్షా విధియు లేదన్నావయ్యా. నీలో అంటకట్టబడిన వారికి, నీ పాదాలు పట్టుకున్న వారికి, ఇదిగో నీ పాదాలు పట్టుకుని శరణ కోరిన వారికి శిక్షను తప్పించే దేవుడవయ్యా. మా శిక్షను నువ్వు సిలువలో భరించిన గొప్ప దేవుడవు యేసయ్యా. అయ్యా నైనా నీ యొక్క సన్నిధిలో నీ పాదాలు పట్టుకున్న దొంగను నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నరకాగ్నికి వెళ్ళవలసిన ఆ వ్యక్తిని అయ్యా నీతో పాటు నీ రాజ్యమునకు చేర్చుకున్నావయ్యా. నాయన నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి నీకు వందనాలు ప్రభా. ఇదిగో ఇంకా ఈ వాగ్దానం వింటున్న వారు ఎవరైతే పాపములో, శాపంలో, అయ్యా లోకములో ఉన్నారో వారిని విడిపించి నాయన నీ పాదాలు యొద్ద నీ రక్తంలో కడగబడి అయ్యా నీ శరణు కోరిన వారికి ప్రతి శిక్ష నుంచి, ప్రతి వ్యాధి నుంచి, ప్రతి ఆర్థిక ఇబ్బంది నుంచి విడిపించి ప్రభా, అప్పుల బాధల నుంచి విడిపించి నాయన నీ సన్నిధిలో నీ కృపను పొందుకునేవారుగా, నీ కార్యాలు పొందుకునేవారుగా చెయ్యమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.